సొంత భవనాలు కావాలి అని ధర్నా జరిగిందో అది భారీ ఎత్తున జరగ భారీ ఎత్తున జరిగింది. ఆర్ కృష్ణన్న గారు అడిగిన డిమాండ్ న్యాయపరమైంది కూడా. మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది అంటే రైట్ టు డిగ్నిఫైడ్ లైఫ్ అని చెప్తుంది. ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ ఏం చెప్తుంది అంటే రైట్ టు ఈక్వాలిటీ అని చెప్తుంది. మీరు విదేశాలకు పోయి చూస్తే నార్వే లాంటి దేశాల్లో జైళ్ళు ఫైవ్ స్టార్ హోటళ్ళు ఉంటాయి, కానీ ఇక్కడ పిల్లలు చదివే ఏవైతే ఉన్నాయో హాస్టల్స్, గురుకులాలు ఉన్నాయో అవి ఇరుకిరుకు గదులు, వాళ్ళకి అనేక ఆరోగ్య సమస్యలు, వాళ్ళు చెప్తుంటే బాధ అవుతుంది. ఆ పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు అన్నంలో, ఇంకా అంత దీనస్థితిలు ఉన్నాయి. కాబట్టి ఆర్ కృష్ణన్న గారు గత యాభై ఏళ్ల నుండి పోరాటం చేస్తుండు పిల్లల కోసం, సంక్షేమ హాస్టళ్ల కోసము. ఎన్టీ రామారావు సమయం నుండి పోరాడి ఎన్నో ఫలితాలు సాధించడం జరిగింది. కాబట్టి హైడ్రా అన్న సంస్థ ఏదైతే వచ్చిందో హైదరాబాద్లో మొత్తం గవర్నమెంట్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని మార్క్ చేస్తుంది మొత్తం. ఈరోజు మనం చూస్తే హైదరాబాద్లో చెరువులు మొత్తం బిల్డర్లు కబ్జా చేసిరు, చెరువులు మొత్తం కబ్జా చేసి పడేసిరు. జపాన్ లాంటి దేశాలు అట్లా చెరువు కబ్జా చేస్తే ఉరితీస్తారు. మీరు వంద దేశాలకు పోయినా కూడా చెరువు కబ్జా చేసిన ఎవరైతే బిల్డర్లు వాళ్ళని పెద్ద నేర నేరగాళ్ళుగా చూస్తారనమాట. వాళ్ళని చెరువుల్ని దైవ సమానంగా చూస్తారు. కబ్జా చేసి కట్టిన బిల్డర్లు అట్లా వందల వేల కోట్లు సంపాదిస్తే వాళ్ళ ఆస్తులు మేము అడగట్లేము, వాళ్ళ ఆస్తులు అసలుకే అడగట్లేము. అన్యాయంగా వీళ్ళకి చెందాల్సిన ఇవన్నీ చెరువులు, ప్రజలకు చెందాల్సిన చెరువుల్ని కబ్జా చేసి వేల కోట్లు అమెరికాకు పంపించి, దుబాయ్కి పంపించి, సింగపూర్కి పంపించి బిచ్చగాళ్ళం చేసిరు. గ్రామాల్లో పిల్లల్ని బిచ్చగాళ్ళం చేసి విద్య లేకుండా, ఉద్యోగాలు లేకుండా ఈ దేశంలో నిరుద్యోగులను చేసి పడేసిరు. కాబట్టి ఏదైతే ఆర్ కృష్ణ చెప్పినట్టు సొంత భవనాలు, ప్రభుత్వం ఎన్నో భూములు ఉన్నాయి, హైడ్రా క్లియర్ చేసింది. అక్కడ కోకాపేట దగ్గర ఎక్కడైనా ఒక ఎకరం చూపించి పెద్ద ఎత్తున సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో టాప్ టెన్ సంప ఎవరైతే రిచ్ పీపుల్ ఉన్నారో వాళ్ళ మూడు లక్షల కోట్లు ఉంది వాళ్ళ దగ్గర, మూడు లక్షల కోట్లు. అమెరికా లాంటి దేశాల్లో యాభై శాతం ఇస్తారు వాళ్ళు. గివింగ్ ప్లెడ్జ్ అని చెప్పి Warren Buffett, Mark Zuckerberg, Melinda Gates, Bill Gates Foundation వాళ్ళ సంపాదనల సగం సంపాదన పేద ప్రజల విద్య కోసం ఇస్తారు వాళ్ళు. వాళ్ళ సమానత్వం, విద్య సమానత్వం రావాలి, నాణ్యమైన విద్య రావాలి, వీళ్ళు విద్యావంతులై క్యాన్సర్ రీసెర్చ్ చేయాలన్న సంకల్పంతో వాళ్ళు వాళ్ళ ఆదాయంలో సగం. కాబట్టి కృష్ణన్ అన్నట్టు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ముఖ్యమంత్రి నేను ఒకటే కోరుకుంటున్నాను, ఖచ్చితంగా కృష్ణన్నను పిలవండి. ఏదైతే ఫైనాన్స్ కమిటీకి పిలిస్తే కృష్ణన్న ఆయన అనుభవం అంతా యాభై ఏళ్ళ ఉద్యమానుభవాన్ని జోడించి సిఎస్ఆర్ ఫండ్స్ ఎవరెవరి దగ్గర ఎంత ఉన్నాయి, మేఘా కృష్ణారెడ్డి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి, తర్వాత దివి మురళి దగ్గర డెబ్బై వేల కోట్లు ఉన్నాయి. పేద పిల్లల్ని వీళ్ళ ఒకసారి హాస్టల్లో తిప్పుదాం, వాళ్ళ దీన అవస్థ చూస్తే వాళ్ళు కూడా ఒక వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఇస్తే అద్భుతమైన ఫైవ్ స్టార్ హోటల్ లాంటి భవనాలు కట్టించి కృష్ణన్న ఏదైతే వీళ్ళ కోసం పోరాడి పోరాడి ఈరోజు ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ హాస్టల్ అని అడుగుతుండు ఆర్ కృష్ణన్న. కాబట్టి వాళ్ళని తీసుకొస్తే ఫైనాన్స్ కమిటీకి ఒకసారి వస్తే కృష్ణన్న అద్భుతమైన రికమెండేషన్స్ ఇస్తారు. ప్రపంచ స్థాయిలో ఏవైతే జరుగుతున్నాయో ఇట్లాంటి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ సంబంధించి మెలిండా గేట్స్ ఫౌండేషన్.